హలో, నేను విశ్వేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజన్ని మనం ఆవిష్కరించుకోవటం చాలా కష్టం. కళ్ళారా చూస్తేనే మనం అర్థం చేసుకోగలం. ఆయన ట్వంటీ ట్వంటీ విజన్ తయారు చేసి ఇరవై సంవత్సరాల తర్వాత హైదరాబాద్ ఎలా ఉంటుంది అనేది అప్పుడే ఆయన విజువలైజ్ చేసుకున్నారు. కానీ దాన్ని విజువలైజ్ చేసుకోలేనటువంటి వాళ్ళు ఆయన విమర్శిస్తూ వచ్చారు ఇప్పటి వరకు. అలాగే అమరావతి ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎలా ఉండబోతుంది అనేది ఆయనకి విజువలైజ్ చేసుకోగలరు ఆయన. కానీ సామాన్యులు విజువలైజ్ చేసుకోలేరు. అలాంటి వాళ్ళు ఆయన్ని విమర్శిస్తూ ఉంటారు. కేవలం ఎనిమిది ఎనిమిది నెలల్లో సిఆర్డిఏ భవనాన్ని పూర్తి చేశారు. ఆరేళ్ల పాటు పెండింగ్లో పడ్డటువంటి సిఆర్డిఏ భవనాన్ని కేవలం ఎనిమిదే ఎనిమిది నెలల్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతోటి సిఆర్డిఏ భవనాన్ని జీ ప్లస్ సెవెన్ మొత్తం కంప్లీట్ చేశారు. పదమూడో తారీఖున తొమ్మిది గంటల యాభై నాలుగు నాలుగు నిమిషాలకి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అది ప్రారంభం కాబోతుంది. ఇది అత్యాధునికమైనటువంటి భవనం. ఇక్కడ సిఆర్డిఏ అంటే అమరావతికి, అమరావతి పరిపాలనకి, నిర్వహణకి, వీటన్నిటికీ వెన్నుముక. అలాంటి భవనం జీ ప్లస్ సెవెన్ నిర్మితమైంది. అత్యాధునికమైనటువంటి హంగులతోటి ఈ భవనాన్ని నిర్మించారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే తాను అనుకున్నది సాధించడానికి తపన పడుతూ ఉంటారు. రీసెంట్గా కృష్ణా జలాల్ని శ్రీశైలం నుంచి కుప్పం పుంగనూరు నియోజకవర్గానికి తీసుకెళ్లారు. కుప్పం ఎండింగ్కి తీసుకెళ్లారు. దాదాపు కొన్ని వందల కిలోమీటర్లు, ఏడు వందల కిలోమీటర్లు పైగా కృష్ణా జలాల్ని కేవలం ఈ పదమూడు నెలల్లోనే ఆయన తీసుకెళ్ళగలిగారు. అది ఒక రికార్డు. గతంలో అసలు కృష్ణా జలాలు వస్తాయా రావా అనేటువంటి ఒక అనుమానం ఉండేది. కానీ అలాంటిది కృష్ణా జలాల్ని తీసుకెళ్ళడంతో పాటు అక్కడ బ్రాంచ్ కెనాల్ని కూడా ఎక్స్టెండ్ చేసి వాటి కెపాసిటీని పెంచి శ్రీశైలం నుంచి కుప్పం వరకు పుంగనూరు పెద్దిరెడ్డి నియోజకవర్గానికి కూడా నీళ్లు ఇచ్చారు. తాగునీళ్లు, సాగునీళ్లు ఇచ్చి ఒక రికార్డు సృష్టించారు. ఇప్పుడు అమరావతికి సంబంధించినటువంటి సిఆర్డిఏ భవనాన్ని ప్రారంభించబోతున్నారు. అదొక రికార్డు. ఆరేళ్లుగా మొత్తం అక్కడ తుమ్మ చెట్లు మలిచాయి. ఒక ముళ్ళ పొదలు మొత్తం కమ్ముకున్నటువంటి ప్రాంతం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే, నాలుగోసారి ముఖ్యమంత్రి కాగానే బుష్ క్లియరెన్స్ చేయించేశారు. ఆ తర్వాత నిర్మాణాలని వేగవంతం చేశారు. అన్ని రకాల నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో వర్షాలు పడ్డాయి, అమరావతి మునిగిపోయింది, నిర్మాణాలను ఆగిపోయాయని చెప్పేసి దుష్ప్రచారం చేశారు సోషల్ మీడియాలో. కానీ ఎక్కడ నిర్మాణాలు ఆగిపోలేదు. నిర్మాణాలు మరింత వేగంగా జరిగాయి. కొన్ని వందల మంది కార్మికులు కొన్ని వందల మంది ఇంజనీర్లు కలిసి సిఆర్డిఏ భవనాన్ని కేవలం ఎనిమిది ఎనిమిది నెలల్లో పూర్తి చేశారు. దీని పార్కింగ్ కానీ, దీనికి ఉండేటువంటి గ్రీన్ ఫీల్డ్ ఫెసిలిటీస్ కానీ చూస్తే విద్యుత్తుని నలభై శాతం ఆదా చేసేలాగా దీన్ని నిర్మించారు. అరవై శాతం వాటర్ని ఆదా చేసేలాగా టెక్నాలజీని ఉపయోగించారు. ఇది అక్కడికి వెళ్ళి చూస్తే కానీ మనకు అర్థం కాదు. మనం వీడియోలో చెప్తేనో లేదంటే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తేనో ఖచ్చితంగా విమర్శించేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎలాంటిది అనడానికి ఇప్పుడు సిఆర్డిఏ భవనం ఒక ఉదాహరణ. మీరు సిఆర్డిఏ భవనాన్ని చూస్తే రాబోయేటువంటి రోజుల్లో అమరావతిలో ఏ విధంగా క్వాంటమ్ కంప్యూటింగ్ భవనాలు, టవర్స్ రాబోతున్నాయి అనే దాన్ని అర్థం చేసుకోవచ్చు. జనరల్గా చాలామంది గత రెండు రోజుల నుంచి విమర్శిస్తున్నారు, సిఆర్డిఏ భవనం పదమూడో తారీఖు ఓపెన్ అని చెప్పి ఆ టైం రాగానే, ఆ తేదీ రాగానే చాలామంది విమర్శిస్తున్నారు. ఏమి విమర్శిస్తున్నారు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ని వెయ్యి కోట్లతో కట్టారు. అలాగే ఎనిమిది వందల కోట్లతోటి తెలంగాణ సచివాలయాన్ని కేసీఆర్ గారు కట్టారు. బట్ అమరావతి రాజధాని నిర్మాణానికి లక్ష కోట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు కడుతున్నారు. సిఆర్డీఏకి రెండు వందల నలభై ఏడు కోట్లు పెట్టి కట్టారు సిఆర్డీఏ భవనాన్ని. ఆఫీసర్స్ క్వార్టర్స్కి ఇలా కొన్ని కోట్లు పెట్టి ఆయన కట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ అవసరమా? మళ్ళీ ల్యాండ్ పూలింగ్ వెళ్ళిపోయారు, ల్యాండ్ భూ సమీకరణ కాస్త భూ సమీకరణకి వెళ్ళిపోయారు. మరొక నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవడానికి ఆయన సిద్ధమవుతున్నారు. అంతటితోటి ఆయన చంద్రబాబు నాయుడు గారు కామ ఫుల్ స్టాప్ పెట్టరు, మళ్ళా ల్యాండ్ తీసుకునే అవకాశం ఉంది. మొత్తం లక్ష ఎకరాలు తీసుకునేటువంటి ప్లాన్ ఆయనకు ఉంది రాజధాని కోసం. ఇలాంటివన్నీ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. నిజమే, నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవడానికి ఆయన ఖచ్చితంగా సిద్ధపడ్డారు. ఇప్పుడు ఆల్రెడీ ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు ఇచ్చారు. గవర్నమెంట్ ల్యాండ్ కొంత ఉంది, యాభై వేల ఎకరాలు రెడీగా ఉంది. మరొక నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు. టోటల్గా లక్ష ఎకరాలు అమరావతి రాజధానికి ఉండాలి అని చెప్పేసి ఆయన భావిస్తూ ఉన్నారు. ఆ లక్ష ఎకరాల్లో మీకు రోడ్లు, లేదంటే డ్రైనేజీలు, వీటన్నిటికి గ్రౌండ్స్, వీటన్నిటికి పోగా పార్కింగ్ ప్లేసెస్, వీటన్నిటికి పోగా ఎంత వస్తుంది? అమరావతి రైతులకి ఆల్రెడీ రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వాలి. ఆ రిటర్నబుల్ ప్లాట్స్ అన్నీ పోగా వన్ ఫోర్త్ స్థలం కూడా మిగిలే అవకాశం ఉండదు. దాంట్లో సచివాలయం, అసెంబ్లీ, ఐఏఎస్లు, ఐపీఎస్ క్వార్టర్స్, ఉద్యోగులకు సంబంధించిన హౌసెస్, అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఇంటర్నేషనల్ స్టేడియంస్ ఇవన్నీ రావాలి. అలాగే కన్వెన్షన్ సెంటర్స్ ఇవన్నీ రావాలి. ఇవన్నీ రావాలంటే అంత ల్యాండ్ కావాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అలా చేస్తేనే ఆంధ్రప్రదేశ్కి ఒక గ్రోత్ ఇంజిన్గా అమరావతి భవిష్యత్తులో ఉండదు అనేది ఆయన ఆలోచన. తెలంగాణకి హైదరాబాద్, కర్ణాటకకి బెంగళూరు, ఇలా ఉన్నాయి. మహారాష్ట్రకి ముంబై, ఇవన్నీ కూడా గ్రోత్ ఇంజిన్స్, ఆయా రాష్ట్రాలకి బాగా ఎకానమీ తెచ్చిపెట్టేటువంటి ప్రాంతాలు. ఆంధ్రప్రదేశ్కి ఆ స్థాయిలో అమరావతి ఎదగాలి అనేది ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క విజన్. అమరావతికి ఉండేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే కేవలం అమరావతి కాదు, అమరావతితో పాటు వైజాగ్ ఉంది, తిరుపతి ఉంది. ఈ మూడు ఒకదానికొకటి పోటీ పడి ఆర్థిక జోన్స్గా మారే అవకాశం ఉంది. అందుకే లోకేష్ గారు ఒక మాట చెప్తున్నారు, శ్రీకాకుళం నుంచి తూర్పుగోదావరి జిల్లా వరకు ఒక ఆర్థిక జోన్, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ప్రకాశం వరకు ఒక ఆర్థిక జోన్, నెల్లూరు ప్లస్ మిగతా రాయలసీమ ప్రాంతాలు కలిపి ఇంకొక ఆర్థిక జోన్. ఇలా ఆర్థిక జోన్స్గా మూడు ఆర్థిక జోన్స్గా ఆంధ్రప్రదేశ్ని ఆయన భావిస్తూ ఉన్నారు. ఆ స్థాయిలో సమగ్ర డెవలప్ చేయాలి, ఈ ఆర్థిక జోన్ల డెవలప్మెంట్ ఉండాలి అనేది లోకేష్ గారి యొక్క ఆలోచన. అందుకే ఆయన నవంబర్ పద్నాలుగు పదమూడు తారీఖుల్లో జరిగేటువంటి విశాఖ పారిశ్రామిక సదస్సును సక్సెస్ చేయాలనే ప్రయత్నం చేస్తూ ఈ ఆర్థిక జోన్స్ ఈ మూడిట్లో ఎక్కడెక్కడ ఏం ప్రాజెక్ట్స్ పెట్టాలి అనే దాని మీద ఒక క్లారిటీ పారిశ్రామికవేత్తలకు ఇవ్వబోతున్నారు. ఈ లోపుగా అమరావతి రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా అమరావతి పూర్తి చేయాలని చెప్పి మంత్రి నారాయణ గారు చెప్తున్నారు. ఇవన్నీ ఒక రూపుకి వస్తున్నాయి. సిఆర్డిఏ భవనం ప్రారంభం అవుతుంది అని అంటే మొత్తం ఎంప్లాయీస్ అందరూ అక్కడే ఉంటారు, అక్కడి నుంచే మొత్తం వర్క్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి, మొత్తం పరిపాలన అంతా అక్కడి నుంచే జరుగుతూ ఉంటుంది, ఎంప్లాయీస్ అంతా అక్కడే ఉంటారు. ఒక ఫ్లోర్ ఒక ఫ్లోర్లో ఎంప్లాయీస్కి జిమ్ము, ఎక్సర్సైజ్ చేయడానికి జిమ్ము అవన్నీ పెట్టారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, హెల్దీ వెల్దీ ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కావాలని ఆయన చెప్తున్నటువంటి క్రమంలో సో అమరావతి వెన్నుముకగా ఉండేటువంటి సిఆర్డిఏని, తలకాయ లాంటిది అమరావతికి, ఈ సిఆర్డిఏని సిఆర్డిఏ భవనాన్ని సిఆర్డిఏ భవనాన్ని రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు దీని మీద విమర్శించినప్పటికి కూడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ తగ్గలేదు. రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, యాభై ఏడు కోట్ల రూపాయలు. త్రీ పాయింట్ జీరో సెవెన్ మూడు లక్షల ఏడు ఏడు వందలు చదరపు అడుగుల్లో దీన్ని కట్టారు. చదరపు అడుగుల్లో మూడు లక్షల చదరపు అడుగులు ఉంది. ఇక ఇది G plus seven G plus seven అంటే ఏడు అంతస్తులు. ఎనిమిది నెలల్లో ఎనిమిది వంద ఐదు వందల మందికి పైగా కార్మికులు, ఇంజనీర్లు పనిచేసి కేవలం ఎనిమిది నెలల్లో రాత్రింబవళ్ళు పనిచేసి పూర్తి చేసినటువంటి భవనం ఇది. దీంట్లో ఇంజనీరింగు, ప్రణాళిక అంటే టౌన్ ప్లానింగ్, అలాగే Amaravati development corporation C R D A corporation A A D C L Amaravati development corporation కార్యాలయాలు ఉండబోతున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో అత్యాధునిక సౌకర్యాలతోటి integrated command control room command control room ground ఫ్లోర్లో పెట్టారు. అంటే మొత్తం భవనాల్లో ఏం జరుగుతుంది అనేది కమాండ్ కంట్రోల్ రూమ్ తెలుసు. ఇక్కడ ఇది ఎక్కడ ఉందంటే రాజధాని ప్రాంతంలో లింగాయపాలెం సరిహద్దుల్లో seed access road seed access road అలాగే ఎన్ ఎన్ లెవెన్, అలాగే seed access road seed access road వీటి సరిహద్దుల్లో లింగాయపాలెం ఇక్కడ ఉంది. సిఆర్డిఏ భవనం లింగాయపాలెం లింగాయపాలెం దగ్గర ఉంది. సో ఇది పార్కింగ్, విశాలమైనటువంటి పార్కింగ్ ఏర్పాటు చేశారు. అలాగే గ్రీనరీ ఉంది దీనికి. దీంట్లో నూట డెబ్బై ఆరు కార్లు పార్క్ చేసుకోవచ్చు, నూట డెబ్బై ఆరు కార్లు పార్క్ చేసుకోవచ్చు ఈ సిఆర్డిఏ భవనంలో. అలాగే పార్కింగ్ ప్లేస్ నూట డెబ్బై ఆరు వన్ సెవెంటీ సిక్స్ ఇవి బైక్లు, టూ వీలర్స్ పార్క్ చేసుకోవచ్చు. అలాగే పర్యావరణ హితంగా అంటే గ్రీన్ బిల్డింగ్ సర్టిఫికేషన్ పొందింది, గ్రీన్ బిల్డింగ్ సర్టిఫికేషన్ పొందింది. దీనివల్ల నలభై నాలుగు శాతం కరెంటు, విద్యుత్తు, అలాగే అరవై ఆరు శాతం అరవై ఆరు శాతం వాటర్ సేవ్ అవుతుందంట, వాటర్ సేవ్ అవుతుంది. ఇది ఈ బిల్డింగ్ యొక్క ప్రాధాన్యత. సో ఇంతటి ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ బిల్డింగ్కి గ్రీన్ సర్టిఫికేషన్ వచ్చింది. ఈ సిఆర్డిఏ భవనాన్ని రెండు వందల యాభై ఏడు కోట్లతోటి నిర్మించారు. ఇది ఎందుకు ఇన్ని కోట్లు అవసరం అని అంటున్నారు, కానీ చంద్రబాబు గారి ఆలోచన ఎప్పుడు కూడా చాలా హై లెవెల్లో ఉంటుంది. అందుకే ఆయన ఆలోచనల్ని అందుకోవాలంటే చాలా కష్టం చాలామందికి, అందరూ అందుకోలేరు. ఈవెన్ సీనియర్ జర్నలిస్టులు కూడా ఆయన ఆలోచనలు అందుకోలేక ఆయన్ని విమర్శించారు గతంలో కూడా. కానీ ఇప్పుడు హైదరాబాద్లో తెలంగాణ ప్రజలు ఏ విధంగా ల్యాండ్స్ రేట్లు పెరిగినందు కారణంగా సంపదని ఏ విధంగా పెంచుకున్నారో మనకు అర్థమవుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అంతే ఆనందంగా, అంతే ఆరోగ్యంగా, అంతే సంపదతోటి ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. ఆయన ఏమి తీసుకెళ్లరు, లక్ష ఎకరాలు తీసుకుని లక్ష ఎకరాలు జేబులో పెట్టుకుని తీసుకెళ్లరు చంద్రబాబు నాయుడు గారు. కేవలం అమరావతి అనేది ప్రపంచ పటంలో అమరావతి అనేది ఒక ప్రత్యేకంగా కనిపించాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ప్రపంచం మొత్తం అమరావతి చూడాలి అనేది ఆయన డ్రీమ్. అందుకే ఆయన తపన పడుతూ ఉన్నారు. ఎనిమిది నెలల్లో కొన్ని వందల మంది కార్మికులు, కొన్ని వందల మంది ఇంజనీర్లు కలిసి సిఆర్డిఏ భవనాన్ని నిర్మించారు. పదమూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకి దాన్ని చంద్రబాబు గారు ప్రారంభించబోతూ ఉన్నారు. అది చూసిన తర్వాత మిగతా రాజధాని నిర్మాణం మొత్తం పూర్తయితే ఎలా ఉంటుందో కేవలం గ్రాఫిక్సే కాదు, మీరు విజువలైజ్ చేసుకొని ఈ సిఆర్డిఏ భవనం మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.